హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ముప్పై ఎనిమిదవ నామం, ఐదు అక్షరాల నామం వేదజనని. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకునేటప్పుడు ఓం వేదజనన్యే నమః అని చెప్పుకోవాలి. వేదాలకు జనని అమ్మ వేదజనని. అమ్మవారి లక్షణాలను, లక్ష్యాలను, సృష్టి నిర్వహణ ప్రణాళికను ఈ విధానం గురించి వివరించేవి వేదాలు. అటువంటి వేదాలకు ఉత్పత్తి స్థానం ammavaaru కాబట్టి తల్లి వేదజనని. అమ్మ వేదాల రూపంలో ఉంటుంది. ఆ రూపంలో తత్వం జనింపజేసేది కూడా ఆమె. విధి విధానాలు, అర్థాలు, ప్రయోజనాలు వాటి గురించి తెలియచేసి అక్షరాలు, వాన్మయము అన్నీ కూడా ఆ తల్లి నుంచే వచ్చాయి. అక్షరాలన్నీ కుండలి నుంచి జన్మించినవే అంటారు. అసలు ఆ కుండలిని రూపమే ammavaaru. వ్యక్తం చేసేది, వ్యక్తపరచబడేది ఏది వేరు కాకుండా అయినటువంటి మహాశక్తి పరాశక్తి ఆవిడ తనని తానే వ్యక్తపరచుకుంటూ ఉంటుంది. బ్రహ్మకు సృష్టికి అవసరమైనటువంటి విధానాన్ని ఇచ్చి బ్రహ్మలో ఆ విధానాన్ని అమలుపరచగల శక్తిగా అమ్మ ఆవహించి ఉంటుంది. ఈ రెండిట్లో ఏది లేకపోయినా కూడా బ్రహ్మతత్వం నిష్ప్రయోజనం అయిపోతుంది. మనిషికి తెలివి ఆధారంగానే నేను ఉన్నాను అన్న ఉనికి, ప్రపంచం యొక్క ఉనికి ఈ రెండు కూడా తెలుస్తాయి. తెలుసుకుంటున్నవారు, తెలుసుకునే విషయం, తెలుసుకొనుట అనే కార్యక్రమం, ఈ మూడు కూడా జ్ఞానం. అటువంటి పరిశోధనలో ఉన్నటువంటి వ్యక్తిలోని తెలివే అమ్మ. అప్పుడు జ్ఞానం తనలోనే ఉన్నది అని అర్థమవుతూ ఉంటుంది. ఈ విధంగా జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలే వేదాలు. వేదాలు నాదరూపం, నాదం అక్షర రూపంగా వ్యక్తం అవుతుంది. అదే వేదం. మనలో ప్రాణశక్తి అక్షరశక్తులుగా చక్రాలలో, దళాలలో ఇమిడి ఉంటుంది. సాధకుడు తనలోనే ఉన్నటువంటి జగన్మాతను తెలుసుకొని జీవితకాలాన్ని సాధనలో సద్వినియోగం చేసుకోవాలని సంకల్పం చేసినప్పుడు ఆ శక్తి చైతన్యవంతమై ఎన్నో అత్యద్భుతమైనటువంటి ప్రణాళికలను రచించి, మార్గాలను సూచించి అమోఘమైనటువంటి కార్యాలను చేయగలిగినటువంటి శక్తి ఇస్తుంది. ఇటువంటి కార్యాచరణకు అవసరమైన విధానమే వేదం. దాన్ని ప్రేరేపించి ఆచరణలో పెట్టే శక్తియే వేద జనని. వేదములకు తల్లి అని ఈ నామానికి అర్థం. వేదం నేర్చుకుంటున్న వారికి, విద్యార్థులకు, జ్ఞానం పొందడానికి సాధకులకు జపించవలసినటువంటి నామమంత్రం ఈ వేదజనన్యే నమః అనే మంత్రం. పండితులు, శాస్త్రజ్ఞులు నిత్యం జపించే ధ్యాన మంత్రం ఇది. గర్భిణీ స్త్రీలు ఈ నామమంత్రంతో సహా జపిస్తే సరస్వతీ కటాక్షం కలిగినటువంటి సంతానం కలుగుతారు. ఓం ఐం హ్రీం శ్రీం వేదజనన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.